Welcome to D six News. Nizamabad జిల్లా ఏడాదిన్నరలో రెండు వందల పదిహేడు రైల్వే మరణాలు. యువత క్షణికావేశానికి గురై రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడుతున్నట్లు నిజామాబాద్ రైల్వే ఎస్ఐ సాయిరెడ్డి తెలిపారు. నిజామాబాద్ రైల్వే స్టేషన్ పరిధిలో ఏడాదిన్నరలో రెండు వందల పదిహేడు రైల్వే మరణాలు జరిగినట్టు డి సిక్స్ న్యూస్తో చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగులో యాభై మూడు యాక్సిడెంట్లు మరణాలు, ఎనభై ఏడు సూసైడ్లు, ఏడు హఠాత్ మరణాలు జరిగాయన్నారు. రెండు వేల ఇరవై ఐదులో ముప్పై మూడు యాక్సిడెంట్లు, ముప్పై సూసైడ్లు, ఏడు హఠాత్ మరణాలు చోటు చేసుకున్నట్లు వివరించారు. ఇందులో ఎక్కువగా యువకులు మరణించినట్లు పేర్కొన్నారు.
నిజామాబాద్ రైల్వే స్టేషన్ నుంచి నేను సాయిరెడ్డి ఎస్ఐ మాట్లాడుతున్నా. ఈ మధ్యలో సూసైడ్స్ ప్లస్ యాక్సిడెంట్లు ట్రైన్ వల్ల చనిపోయడం చాలా జరుగుతున్నది. మరి లాస్ట్ ఇయర్ కూడా మనకు యాక్సిడెంటల్గా ఒక యాభై మూడు కేసులు అయినాయి. యాక్సిడెంటల్గా అంటే వాళ్ళు ట్రైన్లలో వాళ్ళు రిస్క్ తీసుకొని ఈ డోర్ దగ్గర కూర్చోవడము, పాన్ పరాగ్ వేసుకోవడము, డ్రింక్ చేయడము, అలాంటి వ్యవస్థ ఎక్కువ యూత్ ఎక్కువ అయిపోయింది. వాళ్ళు ఏంటంటే అక్కడ డోర్ దగ్గర కూర్చొని కూర్చోవడం వల్ల ట్రైన్ మూవ్మెంట్ అవుతుంటుంది. ట్రైన్ మూవ్మెంట్ అవుతుంటే జర్కిన్లో సడన్గా కింద పడి చనిపోతున్నారు. వాళ్ళు యాక్సిడెంటల్గా ట్రైన్ నుంచి కింద పడి చనిపోయినప్పుడు వాళ్ళకు ఎలాంటి బెనిఫిట్స్ రావు. ఒకవేళ టికెట్ ఉన్నట్టయితే వాళ్ళకు గవర్నమెంట్ నుంచి, డిపార్ట్మెంట్ నుంచి కొన్ని బెనిఫిట్స్ వచ్చే అవకాశం ఉంటాయి. అందుకే నా తరఫున ఏంటంటే ఎవరు ప్రయాణించినా కానీ టికెట్ తీసుకుని ప్రయాణించండి. ఎక్కడ ఏం జరిగినా కానీ మరి కుటుంబానికి కూడా బెనిఫిట్ వచ్చే అవకాశం ఉంటాయి. అట్లాగే ఈ మధ్యలో last year eighty seven members suicide చేసుకున్నారు. అంటే నిజామాబాదు, కామారెడ్డి ఉమ్మడి జిల్లాలో రెండు జిల్లాలో కూడా ఎయిటీ సెవెన్ మెంబర్స్, ఎనభై ఏడు మంది చనిపోయారు సూసైడ్. చిన్న చిన్న కారణాలు, వాళ్ళ కారణాలు తెలుసుకుంటే ఇలా ఇంట్లో అమ్మ తిట్టిందని, నాన్న తిట్టిందని చెప్పేసి, లేదంటే ఎస్ఎస్సి ఫెయిల్ అయినా, డిగ్రీ ఫెయిల్ అయినా నన్ను కోపడుతున్నారు, ఇంట్లో ఏమైనా అనుకుంటారేమో అని చెప్పేసి కొంతమంది తాగుడికి బానిసై, భార్య ఇంట్లో కూడా భార్యతో కూడా పడి, అమ్మ నాన్నతో కూడా పడి, అట్లా చిన్న చిన్న కారణాల వల్ల సూసైడ్ చేసుకుంటారు. అంటే ట్రైన్ కిందికి రావడము, చనిపోవడము, దానివల్ల వాళ్ళ తల్లిదండ్రులకు కోత జరుగుతున్నది, కడుపు కోత జరుగుతుంది. మరి వాళ్ళు సూసైడ్ చేసుకోవడానికి చిన్న చిన్న కారణాలు, ఆ కారణాలు ఎక్కడో ఎన్నో తీసుకోవచ్చు, ఇంట్లో కూడా చేసుకోవచ్చు, పెద్ద మనుషుల దగ్గర తీసుకోవచ్చు. ఒకటి ఫ్యామిలీ మెంబర్స్ అయితే కోర్టులు ఉన్నాయి, కలెక్టర్స్ ఉన్నారు, ఎస్పీ గారు ఉన్నారు, టౌన్స్ ఉంటాయి, ఎన్నో రకాలుగా వాళ్ళు ప్రాబ్లాన్ని సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేయొచ్చు, చేస్తారు. కానీ అనవసరంగా వాళ్ళ ప్రాణాలను తీసుకుంటున్నారు. ఈ సంవత్సరం కూడా మరి సూసైడ్ ఎత్తు దగ్గర దగ్గర ఇప్పుడు ఆరు నెలలు అయింది, ముప్పై కేసులు సూసైడ్ అయిందని. అది కూడా ఉమ్మడి జిల్లాలో రెండు కలిపి కామారెడ్డి, నిజామాబాద్, మాకు ఆదిలాబాద్ కూడా వస్తుంది, అక్కడ కూడా ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయారు. ఇక్కడ బాసర, ఇటు మనోహరాబాద్ కూడా వస్తుంది. కాబట్టి టోటల్గా చూసుకుంటే ఈ సంవత్సరం కూడా ముగ్గురు చనిపోవడం జరిగింది, సూసైడ్ చేసుకున్నారు. మరి ఈ సూసైడ్ అనేది అది సొంత నిర్ణయం తీసుకొని క్షణిక ఆవేశంలో చేసుకుంటారు కాబట్టి ఇది కొద్దిగా ఆలోచించండి.
ఆలోచించి మరి మీ తల్లిదండ్రులకు చిన్న చిన్న పిల్లలు ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళు కూడా సూసైడ్ చేసుకుంటున్నారు. మరి ఇది మంచి పద్ధతి కాదు. తల్లిదండ్రులు కూడా నా విన్నపం ఏంటంటే మరి పిల్లల్ని మీ కంట్రోల్లో పెట్టుకోండి. వాళ్ళు ఎక్కడ వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు అని కొద్దిగా గమనించండి. వాళ్ళ ప్రవర్తనను కూడా మీరు దాని వెనకాల ఉండి చూడండి. ఎందుకంటే ఈ రోజులలో చిన్నప్పటి నుంచి పెద్దగా చేసి మళ్ళీ వాళ్ళు చనిపోవడం అనేది మీకు చాలా ఇబ్బందికరమైన విషయం. మరి అందుకని మీరు జాగ్రత్త ఉండాలి. అట్లా నేచురల్ డెత్ కూడా కొన్ని కొన్ని అక్కడక్కడ మరి జరుగుతుంటాయి. దానికి మనం ఏం చేయ కొంతమంది వాళ్ళ ఏజ్ ప్రాబ్లం వలన ప్లాట్ఫామ్ మీద వచ్చి పడుకొని చనిపోతుంటారు. వాళ్ళ పేరెంట్స్ కూడా, మీ పేరెంట్స్ మీ పెద్దవాళ్ళు ఎక్కడైనా పోతుంటే చేస్తుంటే ఎక్కడైనా పోతుంటే వాళ్ళ జేబులో ఏదైనా టికెట్ టికెట్ కానీ నంబర్ కానీ మీ ఫోన్ నంబర్ కానీ మీ పేరు కానీ ప్రతి వాళ్ళ యొక్క ఏజ్ రూమ్ల దగ్గర వాళ్ళ అడ్రస్ మీరు పెడుతుంటే మాకు కూడా ఈజీ అవుతున్నది. మేము ఎప్పుడైతే చనిపోయినప్పుడు షిఫ్ట్ చేస్తే మరి అన్నోన్ కింద అంటే గుర్తు తెలియని శవం కింద మాకు చేయాల్సిన మున్సిపాలిటీకి అప్పగించాల్సిన అవసరం ఉంది. అందుకని మీ పేరెంట్స్ ఎవరైనా సరే బయటకు వెళ్తున్నారంటే వాళ్ళ జేబులో ఒక చిట్టి పెట్టండి, మీ పేరు మీ నంబర్ రాసి పెట్టండి. ఏది జరిగినా కానీ ఇమీడియట్లీ మేము కానీ రైల్వే పోలీసులు కానీ బస్ స్టాండ్ కానీ లోకల్ పోలీసులు కానీ ఎక్కడ ఏం జరిగినా కానీ మీకు ఇంటిమేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ మధ్యలో హార్ట్ అటాక్స్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి మరి దాన్ని గమనించి మీరు దాన్ని ముందుకు తీసుకెళ్ళి సూసైడ్ కూడా చేసుకోకుండా ఉంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. Thank you. అలాగే ఇప్పుడు ఈ రైల్వే దాంట్లో రైల్వే ప్రయాణికుల దగ్గర దొంగతనాలు బాగా జరుగుతుంటాయి. మాకు దగ్గర దగ్గర ఈ సంవత్సరం చూసుకుంటే అయితే మరి యాభై కేసుల దాకా అయినాయి. అంటే దొంగతనాలు ఏ విధంగా జరుగుతాయంటే మరి మీరు వెళ్ళేటప్పుడు ప్రయాణికులు వెళ్ళేటప్పుడు బంగారు నగలు మెడలు వేసుకోవడం కానీ పర్సులో పెట్టుకోవడం కానీ అలాంటివి చేయకూడదండి. పర్సులో పెట్టుకుని పడుకుంటున్నారు. పడుకున్నప్పుడు వాళ్ళు ఎవరో మహారాష్ట్ర వాళ్ళు, హర్యానా వాళ్ళు, మధ్యప్రదేశ్ ప్రతి ఒక్కరు ఈ ట్రైన్లలో అటు ఇటు మూవ్మెంట్ చేస్తుంటారు కాబట్టి మరి ఎవరిని కూడా గుర్తుపట్టే అవకాశాలు లేవు. అందుకని ప్రయాణించే వాళ్ళు మీరు ఖచ్చితంగా రోడ్ గోల్డ్ అన్న వాడండి మెడలో కానీ, ఒకళ్ళు లేకుంటే పైసలు కూడా మీరు జాగ్రత్త పడండి. ఇటు దూరం పోతే ఒకరు మేలుకొని ఉండండి. అంతేగాని ఏమి కాదు అని చెప్పేసి అన్నీ తీసుకొని వస్తున్నారు. చాలా కేసులలో బంగారం బాగా పోతున్నది, చాలా బాధపడుతున్నారు. దయచేసి మీరు ప్రయాణించేటప్పుడు ఎలాంటి ఆభరణాలు కానీ పైసలు కానీ మీరు ప్రయాణించేటప్పుడు మీ దగ్గర పెట్టుకోవద్దండి. ఒకళ్ళు పెట్టుకున్న తప్పదు అనుకున్నప్పుడు మీరు ఒకరు ఖచ్చితంగా మేల్కొనే ప్రయత్నం చేయండి. ఈ మధ్యలో చాలా దొంగతనాలు అవుతున్నాయి. ఎందుకంటే ఈ రైల్వే అనేది చాలా పెద్ద సముద్రం. ఇది ఎవరు ఎక్కడ పోతుంటారో తెలియదు, ఎక్కడ ఉన్నారో తెలియదు కాబట్టి మీరు కూడా గుర్తుపట్టలేరు. మళ్ళీ ఆ ఇన్వెస్టిగేషన్లో మాకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి మరి దొంగతనం కాకుండా చూసుకోవడము, మీ ఆభరణాలు మీరు కాపాడుకోవడం ప్రయత్నం చేయండి. ఈ సెల్ ఫోన్లు కూడా చాలా పోతుంటాయి. ట్రైన్ ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ ఛార్జింగ్ పెట్టినప్పుడు కానీ ఛార్జింగ్ పెట్టి పడుకుంటున్నారు, పెట్టి పడుకున్నప్పుడు అవి వెళ్తూ ఉన్నాయి. తర్వాత మేము సిఆర్లో అప్లోడ్ చేస్తాము. కొన్ని మాతో సాధ్యమైనంత వరకు ఫిఫ్టీ పర్సెంట్ ఫోన్లు అయితే ఇప్పించగలుగుతున్నాము. కానీ ఈ బంగారు పైసలు మాత్రం జర కష్టం అవుతున్నది. అందుకని మీరు ప్రయాణించేటప్పుడు రోల్డ్ గోల్డ్ కానీ వాడండి, లేదంటే దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నం చేయండి. మెడలో బంగారం ఉంటుంది, దాని కొద్దిగా ఏదో రకంగా టవల్ కానీ చున్నీలా కానీ కొంగులా కానీ ఏదైనా వేసుకోండి. చైన్ స్నాచింగ్ కూడా జరుగుతున్నాయి కాబట్టి మరి మీ వస్తువులు మీరు కాపాడుకుంటే తర్వాత ఎవరికి ఇబ్బంది ఉండదు. Thank అలాగే ఇప్పుడు ఈ ప్రయాణికులు ఎక్కువ మట్టుకు కిటికీల దగ్గర కూర్చొని ఫోన్ ఆడుకుంటూ ఉంటారు, ఫోన్ చూసుకుంటూ ఉంటారు. బయట నుంచి దొంగలు వచ్చేసి ఆ ఫోన్ లాక్కెళ్తుంటారు. అట్లాగే మీరు కిటికీల దగ్గర కూర్చున్నప్పుడు మీ యొక్క మెడలో ఉన్న బంగారం కనిపించకుండా చూడాలి. ఒకరు ఉంటే దానికి ఏదో కవర్ చేసుకోవాలి, మెడను కవర్ చేసుకోవాలి. ఎక్కువ మటుకు కిటికీలు ఉన్న దగ్గర, డోర్ల దగ్గర ఉన్న దగ్గర ఎక్కువ మటుకు వెళ్తూ ఉంటాయి కాబట్టి ఈ ప్రయత్నం చేయకుండా చూడండి.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.